ఈరోజు Kanakam దగ్గరకు వచ్చినానండి. Kanakam దగ్గరకు వచ్చినందుకు నా కోసం పకోడీలు వండుతుంది. పకోడీలు ఎట్లా ఉన్నాయో టేస్ట్ చేయాలి. ఏంది Kanakam ఆ పకోడీలు ఎండిపోయిన ఇలా ఉన్నాయి?
ఛీ!
ఎండిపోతే ఎట్లా ఉంటాయో అట్లా ఉన్నాయి.
నీకు పెట్టడమే చాలా తప్పు. నేను నేను పెట్టి నేను తప్పు చేస్తున్నాను, నీకు అర్థమైందా?
అంతేనా? మంచిగా పోతే చెడు వస్తున్నట్లే.
చెడు వస్తుంది. ఓకే చెప్తాను నీకు. అసలు ఎక్కువ కూడా పెట్టకూడదు, నాలుగు పకోడీలు పెట్టాలి.
నువ్వు నాలుగే వేసిన వాళ్ళే, ఓ పెద్ద పెద్ద కళాయిలో పెద్ద పకోడీలు వేసినట్లు. ఈ పకోడీలు అంటే ఎట్లా ఉండాలి? ఓ గిన్నె నిండా వేస్తారు ఎవరైనా.
మరే సరేలే, అసలు నీకు ఇంత పెట్టడమే దండగా.
నువ్వు వేసింది పకోడీలు
ఇదిగో మరే అవును అంతే.
ఏదో వచ్చాడని పేరు కోసం ఆ నాలుగు వేసి ఇచ్చినావు నువ్వు. నాకు అర్థమైంది నీ గురించి. ఏదో మళ్ళా ఫీల్ అయిపోతాడాడు.
అర్థమైంది. నా లేవుడు నా లేవుడు అంతే అమ్మా, నేను అబద్ధం ఆడినావు తెలుసా నీకు. నీకు అంతంత పెట్టాలంటే నా వల్ల కాదు, అర్థమవుతుందా? నీకు ఇష్టమైతే తిను, లేకపోతే మానేయి.
అర్థమవుతుందిలే. అయ్యి ఎవరికి ఆడేసినావు?
ఇవి ఊరికి కొంచెం చిన్నగా ఇవి కూడా ఇవి కూడా నువ్వు లేస్తావా నువ్వు చెప్పు.
వేసిందే నాలుగు పకోడీలు అంటే మళ్ళీ దాంట్లో నుంచి నాలుగు పక్కకు తీసి పెట్టినావు.
అవును అవును,
ఏంది Kanakam నువ్వు భలే ఉన్నావు.
భలే ఉన్నానా? అసలు నీకు పెట్టడమే దండగా అనుకుంటున్నాను నేను, అర్థమైందా?
అంతేనా?
ఇదేంటి ఎలా అంటే పడిపోతుంది, అందుకు అది పెట్టాను.
ఓ ఇంకా ఉందా పిండి?
ఇదిగో అంటే మరి నువ్వు తినేసావు, నేను తినొద్దా?
ఓ అబ్బో,
మరి అదే నీ పొట్ట చూసుకుంటావు, అర్థమైందా?
ఎందుకు Kanakam?
నువ్వు నాకు అర్థమైపోయింది, నువ్వు ఎదుటోళ్ళు మనిషికి పెట్ట చాలా పీనాసుడండి బాబు.
చాలా పినాసాడు అండి బాబు.
పీనాసుడు బాబు.
నేను కోట్లు సంపాదించానండి బాబు, అందుకే నేను.
బుద్ధి కోట్లు ఇంకా నువ్వు అసలు కోట్లు సంపాదించిన కోట్లు సంపాదించకపోయినా నాకు ఏమీ లేకపోయినా నేను ఎలా చేస్తున్నాను, పెడుతున్నానా లేదా?
అది గట్టి గుండె, అది గట్టి గుండె, ఆ గుండె గట్టిది.
అలాగా అలా ఉండాలి ఎవరైనా సరే. నువ్వు మామిడికాయ కూర్చున్నట్టు నోరు పీసలు పెంచి నువ్వు మనిషి కదా అసలు.
అయ్యో
ముడ్డు కింద ఏ తడి అవుతుందా అని కూడా చూడలేదనమాట.
ఈ మామిడికాయ ఎందుకు పగిలిపోయింది?
అంత అంత బుచ్చుడు నేను, అందుకే తింగర బుచ్చుడు అంటాను నేను.
ఏందో Kanakam,
తింగర బుచ్చుడు అని పెట్టిన పేరు నీ పేరు అందుకే.
నిన్ను చూస్తే బాధ అనిపిస్తుంది Kanakam.
చా నీకు
ఇంత ఇంత పేద ఇంట్లో ఉంటున్నావు, పేదదానిలానే ఉన్నావు నువ్వు.
ఐదు వేలు పిచ్చోడా రూము, ఏమనుకుంటున్నావు మరి?
ఐదు వేలు ఏమో, నువ్వు పేద
పేదరాలైతే ఐదు వేలు ఎలా ఎలా పెట్టాను నేను?
నువ్వు పేదదానివి అయిపోయినావు Kanakam. ఈ ఫోటోలో ఉంది ఎవరు?
మా మమ్మీ, అమ్మ, మా అమ్మగారు ఇంకా ఉన్నారు.
అమ్మ. అమ్మ అంటే అంత ఇష్టం నీకు?
ఇష్టం వల్లనే, తండ్రి చూడనివ్వటం వల్లనే నేను అలా పెట్టుకున్నాను. ఓకే
ఓకే. మామిడి పండ్లు ఎందుకు ఇన్ని పెట్టుకున్నావు?
తెచ్చుకున్నాను తినటానికి.
అసలు ఈ వయసులో మామిడి పండ్లు
దాని మీద దాని మీద నాకు వయసు వయసు అయిపోయింది, ఓకే ఒప్పుకున్నాను. మరి పైకి వెళ్ళిపోతే ఎవరు తింటారు మామిడి పళ్ళు? అందుకే తింటున్నాను.
ఎందుకు Kanakam ఇట్లా తయారైనావు నువ్వు?
నా మీద ఏడుస్తావు నువ్వు, ఇరవై నాలుగు గంటలు తినేస్తుందో తినేస్తుందో అని ఏడుస్తావు. ఒక రూపాయి పెట్టవు, మల్లెపూలు కొనవు.
రుద్దు గిన్నెలు, రుద్దు గిన్నెలు.
మరే మల్లెపూలు కొనవు, కొంటానంటావు అంతే. లక్ష్మమ్మ నీకు మల్లెపూలు కొన్నాను ఎన్నాళ్ళైంది? రెండు నెలలు పైన అయింది.
నీకు మల్లెపూలు అంటే ఎందుకు అంత ఇష్టం?
ఇష్టం ఏం చెప్తాను, ఫస్ట్ నైట్ ఎలాగే లేదు కదా, అందుకే ఇష్టం.
ఛీ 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 ఛీ,
పిచ్చి ఏంటి ఉన్నమాట అంటే ఊహించుకోవాలి.
ఎందుకు Kanakam
పిచ్చి నువ్వేమి ఎరగవు మరి, ఫస్ట్ నైట్ చేసుకోవేమో మరి.
కానీ చీరలు భలే క్వాలిటీగా ఉన్నాయి నీయి. ఫస్ట్ టైం వచ్చిన Kanakam ఇంటికి. అసలు
నువ్వు నువ్వు ఉట్టిగా వచ్చావా? హోమ్ టూర్కి వచ్చావు, హోమ్ టూర్ తీసుకుంటానికి వచ్చావు.
ఇలా అసలు అసలు ఇంటికే పిలవదు ఎవరిని.
మరి పిలిచి భోజనాలు పెడతాను నీకు రమ్మని.
అలాంటిది ఫస్ట్ టైం పిలిచింది. భోజనం ఆడబెట్టింది, పకోడీలు పెడుతుంది.
పోనీలా పకోడీలు ఎలా ఉన్నాయో చెప్పు.
ఈ మిరపకాయలు ఎందుకు ఇన్ని పెట్టుకున్నావు? ఉత్త మిరపకాయలే తింటావా?
ఏవి మరే తెచ్చుకున్నాను, ఇరవై రూపాయలు తెచ్చుకున్నానమ్మా.
షార్ప్నెస్ కోసం మంట మండియడానికా అందరినీ మిరపకాయలు తిని?
నాకు పచ్చళ్ళు అంటే ఇష్టం.
కానీ చీరలు భలే ఉన్నాయి Kanakam నీయి.
మరే ఇక్కడేం చూసావు, సీతానగరం బోల్డ్ చీరలు ఉన్నాయి.
అవునా?
పిచ్చోడ రమ్మంటే పెద్ద ఫోజ్ ఇస్తున్నావు. అందరూ బోల్డ్ మంది ముస్తాన్ని తీసుకెళ్ళాను, దుర్గాని తీసుకెళ్ళాను, సత్యాన్ని తీసుకెళ్ళాను, ఇంకొకరు తీసుకెళ్ళాను. నువ్వు రమ్మంటే బడాయి చేసావు, అది నీ కర్మ.
నా కర్మేనా?
అంతే మరి. ఇప్పుడు నగేష్ వస్తున్నాడు, నగేష్ వస్తా అన్నాడు, నగేష్ తమ్ముడుని రమ్మన్నాను.
అంటే సీత
ఎవరు వచ్చినా హ్యాపీగా టికెట్ ఖర్చు అయితే నేను పెట్టను చెబుతున్నాను.
అన్
ఎంత? రెండు వందలు. రాను పోను ఐదు వందలు చాలు మీకు.
మరి ఇంక మీ ఊరికి పిలిచి ఇంకేం ఉపయోగం ఉంది Kanakam నువ్వు?
చా మరి తిండి తిండి టిఫిన్లు అన్నీ కూడా, బూర్లు గారెలు అన్నీ.
ఎంత తిండైనా ఛార్జ్ పెట్టుకుంది దేనికి Kanakam నువ్వు?
చా నువ్వు మరీ పీనాసుడు కదా మరి.
ఎందుకు Kanakam?
నా చేతిలో ఉంటే పెట్టుకుంటానమ్మా, చేతిలో లేనిది ఏం పెట్టుకుని చెప్పు.
అవునులే, పేదదానివి అయిపోయినావు ఇప్పుడు నువ్వు.
మరి పేదదాన్ని నువ్వు ఎన్ని పదేసార్లు పదేసార్లు పెద్దదాన్నన్నా నేను పెద్దదాన్నో కాదో అందరికీ తెలుసు.
అయిపోయినావు అంటున్నా ఇప్పుడు నువ్వు నువ్వు రిచ్చే, నువ్వు రిచ్చే ఇప్పుడు అయినావు, ఇప్పుడు పేదదానివి అయిపోయినావు.
ఇప్పుడు అయ్యాను, ఇప్పుడు అయ్యాను. మరి ఏం చేస్తాం, ఏం చేస్తాం, ఏం కాదమ్మా, మనకి పింఛనీతో బతికేయచ్చు మనం, తెలుసా. ఏదో చూసా చిలకలా దొరికింది ఐదు వేలకి రూము.
కానీ నీ నీ ఒక్క నీ ఒక్కదానికి బాగుంది రూమ్.
ఇవన్నీ కూడా నేను ఈ ఊరు నుంచి వచ్చాను, ఇవన్నీ ఎక్కడెక్కడ వదిలేసాను. ఇంకా అక్కడి నుంచి ఒక డజను పళ్ళు కొనుక్కున్నాను, రెండు వందలు పెట్టి.
కానీ నీ ఒక్క నీ ఒక్కదానికి సింపుల్గా సెట్ అయింది ఇల్లు మాత్రం.
అవును, ఇంతకీ ఇవి తిని చూడు, చల్లారిపోతాయి కదా.
అవును,
తినవేంటి, తిను. అబ్బా చేతిలోకి రావట్లేదు, ఏడవకో. కాలితే రెండు మళ్ళీ నీకు వేసేస్తానులే బాకీ.
ఒకళ్ళు తిన్నాయి నేను తిన్నాను.
సూపరు ఇది.
నాకు ఈ వేడి వేడి కావాలి. నువ్వు తిన నువ్వు తిన్నావు అది నీ నీ ప్లేట్ అది. ఈ వేడి వేడి నేను తింటా.
ఓకే మ్యామ్, ఓకే, నాకు ఇంకా మంచిది,
అది చూడు, అది గాలిపోయింది. ఇది పట్టుకుంటే మళ్ళీ సరక్ అంటది.
నాకు ఇంకా మంచిది. చాలా బాగున్నాయి.
ఓకే రైట్. నీ ఇల్లు చూపించడానికి కూడా ఏమీ లేవు ఇక్కడ,
మరి అదే వచ్చింది, మరి ఇంకేముంటాయి అక్కడికి రా సీతానగరం ఏముంటాయి చూద్దిగా.
అంతే. సీతానగరంలో ఏమేమి ఉన్నాయి? బీరువాలు అన్నీ ఉన్నాయా? ఇదే ఐదు వేల రూము. ఇంత చిన్నగా ఉంది, ఐదు వేలు ఎందుకు అనుకో.
ఇంటర్వ్యూ తీసుకుంటాను ఇంటర్వ్యూ తీసుకుంటాను వచ్చావు, దాంట్లో అన్నీ నన్ను దెప్పుతున్నావు. నేను రమ్మంటమే తప్పు అసలు.
నీ ఇల్లు చూపిద్దామని ఎప్పటి నుంచో
ఏదో పోనీలే ఫ్యామిలీ ఫ్రెండ్ అని రమ్మన్నా.
నీ ఇల్లు చూపిద్దామని ఎప్పటి నుంచో నేను ట్రై చేస్తున్నా, కానీ నువ్వు చూపించలేదు.
అది అందుకే ఇప్పుడు చూపాను కదా, తిను.
ఇప్పుడు చూపించడానికి వచ్చా.
ఇది Kanakam సిలిండర్.
అన్నీ పట్టి పట్టి వర్ణించక్కర్లేదు, నువ్వేమి వర్ణించక్కర్లేదు. అక్కడ ఫోటోలో పడుతుంది, కెమెరాలో పడుతుంది. ఆ సిలిండర్, అగో రెండు చీరలు, ఇగో రెండు కుర్చీలు, అదిగో మంచం, నువ్వేం చెప్పక్కర్లేదు.
పెద్ద సిలిండర్ పెద్ద సిలిండర్ కొనుక్కోవచ్చుగా Kanakam.
ఏమండోయ్, మీరు అనుకున్నట్టు సాహిత్యం చాలా తింగరుడు అని అనుకోకండి. ఫేసే
ఉమ్.
ఆ నోట్లో పెడితే ఏంటి అంటే కొరకన అన్నట్టు ఉంటుంది, కానీ చాలా దేవాంతకుడు అండి.
నేనేమన్నా అన్ననా చిన్న సిలిండర్ అన్నా తప్ప?
మరి అదే చెబుతున్నాను, నేను అదే అంటున్నాను.
ఉమ్.
చాలా తెలివైనడు, ఇందిరమ్మ కూడా ఉండదు ఇంత తెలివి, చాలా తెలివైనడు.
పెద్ద సిలిండర్ కొనుక్కోవచ్చుగా అన్నా.
నువ్వు బాకీ ఎప్పుడు ఇస్తావు? నీకు రెండు వందలు ఇచ్చాను నేను, ఎన్ని వీడియోలో చెబుతున్నాను, నా రెండు వందలు నాకు ఇవ్వు.
రెండు వందలు ఇద్దాంలే రేపు ఎల్లుండి. రెండు వందలు రెండు లక్షలు అడిగినట్టు అడుగుతున్నావు తెలుసా నువ్వు?
అది మరి అవును అంతే, నాకు అదే ఎక్కువ, మరి నాకు అదే ఎక్కువ. లేకపోతే నన్ను ఎన్ని తీసి పడేస్తున్నావు నువ్వు? అలాంటివి కూడా నా దగ్గర రెండు వందలు పుచ్చుకున్నావు, పుచ్చుకుని నాకు ఇవ్వాలి కదా.
ఉమ్. సరేలే, ఇంక పకోడీ టెస్ట్ చూద్దాం.
చూడు.